Hi friends, YouTube family members అందరికీ హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరు పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మా ఊర్లో మా అమ్మ మా నాన్న పీటలు ఎక్కారు. వాళ్ళ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో ఒకసారి వీడియో చూసేయండి. ముందుగా మా తాతయ్య అయితే అన్ని గుమ్మాలకి మామిడి తోరణాలు అయితే కట్టేస్తున్నారండి. ఎన్ని గుమ్మాలు అయితే ఉన్నాయో దేవుడి దగ్గర మొత్తం అంతా కట్టేసిన తర్వాత రాములు వారు పుట్టింటి వాళ్ళు మా ఇంటికి వస్తారు అమ్మా నాన్ని తీసుకెళ్ళడానికి. వాటి కోసం ప్రిపరేషన్స్ చేస్తున్నారు. ఇక్కడ పానకం బిందెకి బట్టలు పెట్టేసి అరటిగెల్లో అవన్నీ బయట పెట్టేశారు. వాళ్ళు రాగానే వాళ్ళు ఇవన్నీ తీసుకుని గుడి దగ్గరికి అయితే బయలుదేరాలి. పిన్ని డాడీకి అయితే ఇలా పారాణి వేసేస్తుంది. అమ్మకి నాన్న కూడా వేసేసిన తర్వాత
ఏమిటి శ్రీరామచంద్ర గురించి, సీతాదేవి గారి గురించి మన గ్రామ పెద్దలు, బండా పెద్దలు, గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ యొక్క పందిట్లో వస్తున్నారు. వీళ్ళని రెడీగా ఉండమని చెప్పి చెప్పి వెళ్దాం వచ్చాండి మేడం గారు. ఓకేనా? బాగా నిందా?
వీళ్ళైతే రామయ్య పుట్టింటి వాళ్ళంట. ఆ పటం తీసుకొచ్చేసి దేవుడి దగ్గర అమ్మా నాన్నతో చిన్నగా పూజ చేయించేశారు పూజారి గారితో. ఇలా వీళ్ళందరూ రెడీ అయిపోయారు. వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్స్ అవన్నీ పెట్టేసి మేమందరం కలిసి గుడి దగ్గరికి అయితే బయలుదేరాలి. ఇప్పుడు ఇప్పుడు అమ్మా నాన్న వెళ్ళిపోతున్నారు ముందు, తర్వాత మేము బయలుదేరాలి. వాళ్ళని పంపించేశాక మేము అన్నీ చూసుకుని ఇలా మేము కూడా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మండపం అయితే కళ్యాణ మండపం అయితే ఇది చాలా బాగా డెకరేట్ చేశారండి నైట్ అంతా కూర్చుని. ఇలా గుడిలోకి తీసుకొచ్చేసి గుడిలో ఉన్న దేవుడి విగ్రహాలన్నీ స్టేజ్ పైకి కళ్యాణ మండపం దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ చైర్లో పెట్టేశారు. చాలా బాగా డెకరేట్ చేశారు. స్టేజ్ అయితే చాలా బాగుంది. ఇలా మా మేనల్లుడితో పూజారి గారు స్వామివారికి జంజనం అయితే అల్లించేస్తున్నారు. ఇలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మొత్తం చుట్టాలందరూ మా ఇల్లంతా కలకలలాడిపోయింది. చాలా బాగుంది. వీళ్ళు మా సిస్టర్స్. పంతులు గారు ఏం చెప్పినా పాపం కాదనకుండా చేశారు. చాలా బాగా హెల్ప్ చేశారు అన్నిటిలో. వీళ్ళు గ్రామ పెద్దలు అనమాట. వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్ సెక్షన్ వీళ్ళు చూసుకోవాలి. మొత్తం మా చష్విక చూడండి, చాలా భలే ఎంజాయ్ చేసింది. కానీ చాలా అంటే చాలా ఏడిపించింది, ఎవరి దగ్గర ఉండలేదు. నా నేనే కావాలని ఏడ్చింది. ఈయన మా తాతయ్య గారు.
టీడీపీ ప్రెసిడెంట్ గారు ఆయన. ఇలా అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో ఒకేసారి ఉంటే చాలా ఎంజాయ్మెంట్ బాగుంటుంది. ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత పూజారి గారు కూడా ఇలా హారతి అందరికీ పెట్టేసి బ్రహ్మముహూర్తాన్న సీతమ్మ వారి మెడలో తాళైతే కట్టేశారు. చాలా బాగా కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. మేము అమ్మా నాన్నకి ఇలా బట్టలు పెట్టేసి మా వారు బావగారు అయితే అక్కడ క్యాటరింగ్ దగ్గర భోజనాల దగ్గర అయితే ఉండిపోయారండి. మేము పెట్టేశాము. వీళ్ళందరూ గ్రామ పెద్దలు వాళ్ళంతా వచ్చారు. చాలా బాగా అయ్యింది పూజ అంతా. పూజ అంతా అయిపోయాక ఎవరైతే బట్టలు పెట్టారో వాళ్ళందరూ లాస్ట్లో పెట్టేసుకుని ఇక్కడంతా అయిపోయిన తర్వాత వాళ్ళందరినీ ఇంటికి పంపించారు భోజనాలు చేయమని. లాస్ట్ పూజ అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో చేసాము. ఇలా దగ్గర నుంచి చూస్తే చాలా బాగా అలంకరించారు, చాలా బాగా చేశారు పూజ అంతా. ఫైనల్లీ ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఇలా దేవుడి దేవుడికి హారతి ఇచ్చేసి పంతులు గారితో అయితే
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఆశీర్వచనం తీసేసుకున్నాం అందరము.
రామ భక్త హనుమానికి.
మీరు ఎలా ఎంజాయ్ చేశారో, మీ ఫెస్టివల్ వైబ్స్ ఎలా జరిగాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇలా ఫైనల్లీ మేము అందరం కలిసి పటాలు దేవుడి గుడిలో పెట్టేశాము. ఇంటికి వచ్చేసాక ఇవన్నీ ఇంటి దగ్గర సాగదని మొత్తం అంతా క్యాటరింగ్ ఇచ్చేసామండి. చాలా బాగున్నాయి వెరైటీస్ అంతా. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ మా ఇంటి దగ్గరే భోజనాలు. వీడియో కనుక నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye.